హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ చేసుకుంటున్నాం.
హలో అండి అందరికీ. ఈరోజు సండే వచ్చేసి మా అమ్మాయికి దమ్ బిర్యానీ చేస్తున్నా. మా అమ్మాయి బర్త్డే రోజు తిన్నదంటే మళ్ళీ ఇంతవరకు లేదు, దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. అందుకే ఈరోజు సండే రోజు చేస్తున్నాను. దాని ప్రాసెస్ చూపిస్తాను. సో ఇది చికెన్ వీళ్ళు పెద్ద కొట్టుకురమ్మంటే కొంచెం చిన్న కొట్టించారు.
చికెన్ దమ్ బిర్యానీ.
ఇక్కడ చూడు, ఫోన్లో చూడు ఎట్లా కనబడుతుంది. కొట్టించి వచ్చిర్రు. ఏం చేస్తాం, ఏం చేయలేం కాబట్టి. ఇదండి నేను ఒక 1 hour 1.5 hour ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాను. ఉప్పు నీటిలో నానబెట్టుకుంటే బాగుంటుంది చికెన్, జ్యూసీ జ్యూసీగా వస్తుంది.
సో మీరు ఎందులో బిర్యానీ చేసుకుంటారో అందులోనే కలిపేసుకోండి డైరెక్ట్.
కలిపేసుకోండి, మళ్ళీ వేరేది ఏం లేదు. కొంచెం పెద్దగా కొట్టించుకుంటే బాగుంటాయి పీసులు. సౌండ్ డిక్షన్ కొనబడుతుంది, పెద్ద కొట్టించుకుంటే బాగుంటుంది. వీళ్ళు ఏంటంటే కర్రీ లాగానే తీసుకొచ్చారు. అయ్యా బిడ్డలు పోతే ఏంటంటే ఆగమాగం చేసేస్తారు. సో ఇప్పుడు
దీనికి కావాల్సిన మసాలా అయితే వేసుకుందాము ఒక్కొక్కటిగా.
వేసుకుందాం. ఫస్ట్ కారం వేస్తున్నాను. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి కొంచెం
ఎక్కువనే వేసుకుంటున్నాము.
అరకిలో చికెన్కి అరకిలో రైస్ అంతే, అంతేనా సోని గారు? ఇదండి ధనియా పొడి అండ్ గరం మసాలా. నీకు నోట్లోకి వెళ్ళి నీళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అట్లా
నీళ్ళగా ముక్కో.
కారుతుందా? సో ఇదండి 2
బిర్యానీ ఆకు, డ్రై స్పైసెస్, మరాఠీ మొగ్గ అండ్
కిలో లవ
లవంగా, ఇలాచీ అండ్ దాల్చిన చెక్క ఇవి వేసేసుకున్నాము.
చెక్క అనమాట.
అండ్ దీంతో పాటు కొంచెం సాజీరా.
కొంచెం సాజీర కూడా వేసుకుంటున్నాను. కొన్ని కొన్ని చెప్పి నేను చెప్తా.
మీ వాయిస్ చిన్నగా వస్తుందమ్మా.
కొంచెం జీరా పౌడర్ పొడి.
జీరా పౌడర్,
సో ఇదండి కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, 1 స్పూను ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు ఆనియన్ వేయించి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ.
ఫ్రైడ్ ఆనియన్స్
కొంచెం రైస్లోకి పెట్టుకున్నాను, కొంచెం దీంట్లోకి.
ఇవ్వండి.
ఇందులో కొంచెం పుదీనా, పెరుగు ఇప్పుడు వేయను, ఇది మొత్తం కలిపాక వేస్తాను. పెరుగు ఇప్పుడు వేస్తే ఏంటంటే చప్పబడిపోద్ది. కొంచెం కొత్తిమీర,
పుదీనా అండ్ ఆల్సో కొత్తిమీర, అది కొంచెం, ఇది కొంచెం
కొంచెం సాల్ట్ వేయాలి.
సాల్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అదే.
ఇన్ని వేసింది ఒకటి, ఇప్పుడు ఒక్కదాన్ని వేసింది ఒకటి. ఇవన్నీ లేకపోయినా తినొచ్చు, కానీ ఈమె లేకపోతే తినలేము మనం.
ఏమి ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే.
అసలు లేకపోయినా ప్రాబ్లమే. సో ఇవన్నీ బాగా కలుపుకుందాం.
బాగా కలిపేసుకొని అప్పుడు పెరిగేసుకుందాం. ఈ సర్దైంది, ఇదేమో ఎగపోస్తూ ఉంది అని.
సో పెరుగు లేకుండా అయితే ఫస్ట్ కలుపుకోండి. మొత్తము మసాలా మొత్తం పీస్కి పట్టించిన తర్వాత మీరు పెరుగు వేసుకునేది అంటే పెరుగు వేసుకోండి.
అప్పుడు వేసుకోండి, ఏది వేసుకోవాలనుకున్నా అప్పుడే
ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవాలంటే అప్పుడు యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇవి కలపాలి ఫుల్గా మొత్తం.
కొంతమంది టమాటా కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళు. కాదు టమాటా వేస్తే అంత ఉండదు.
మ్యాక్సిమం వెయ్యరు,
పీసులు పెద్దగా కొట్టించుకుంటే మీకు పెద్ద పెద్దగా కనబడతాయి. పెద్దగా కొట్టించుకోవాలి.
అంతే తేడా. సో ఇదన్నీ మా అమ్మ పెరిగేసేసింది,
ఒక 200 గ్రామ్స్ ప్యాకెట్, చిన్న ప్యాకెట్ పెరుగు ప్యాకెట్.
సరిపోయింది.
సో ఇదండి, దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఆయిల్, ఆనియన్ వేయించిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ వేసేస్తాం.
ఆనియన్ ఫ్రై చేసిన
సో ఇదండి, ఇప్పుడు ఇది వేయించుకున్నాను నేను, ఆనియన్ వేయించుకున్న ఆయిల్ ఇది, ఇదే వేసేసుకుంటున్నాను.
ఇదండి.
మళ్ళీ ఇవి దేనికి పనికిరాదు ఇక, ఇదే వేసుకొని కలుపుకోండి.
కొంచెం మొత్తం సాల్ట్ వాటర్లో వేసి చికెన్ ఒక 1.5 అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఇట్లా మ్యాగ్నేట్ చేసిన తర్వాత కూడా రెస్ట్ ఇవ్వాలి.
ఒక half an hour, half an hour అయింది. మనం రైస్ కుకింగ్ చేసుకునేంత వరకు ఇది రెస్ట్ ఇవ్వాలి. సో ఇది
అప్పుడు ఏంటంటే పీస్ కొంచెం జ్యూసీగా మంచి ఫ్లేవర్స్ అన్నీ పట్టేసి ఉంటుందన్నమాట.
అన్నీ వస్తాయి. సో ఇదండి, దీన్ని ఒక్క పావు గంట 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు రైస్ నానబెట్టుకొని పొయ్యి మీద బియ్యం ఎసరు పెట్టుకుందాం. బియ్యం తీసుకురప్ప పక్కన పెట్టుకున్నాను. దగ్గర దగ్గర 15 నిమిషాలు అవుతుంది. ఆల్రెడీ వాటర్ పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడు దీంట్లో అన్నీ సామాన్లు వేద్దాం. వీటి మసాలా వేద్దాం.
హోల్ గరం మసాలా
సామాన్లు అంటే ఏదో అనుకునేది, హోల్ గరం మసాలా వేద్దాం, జస్ట్ ఫర్ ఫన్. దీన్ని కూడా మీరు నవ్వకపోతే వేస్ట్. ఇంకా జోక్ చేసాం, సామాన్లు అంటే గిన్నెలు అనుకునేరా ఇంకా. సో ఇదండి, కొంచెం సాజీరా,
ఇదండి,
బిర్యానీ ఆకు, ఇది పువ్వు,
జాపత్రి,
మన రాతి పువ్వు,
రాక్ ఫ్లవర్,
కొంచెం స్టార్, 2 ఇలాచి అండ్ పట్టా,
స్టార్ అనాస్, ఇలైచి, దాల్చిన చెక్క, పట్టా,
అండ్ కొంచెం ఆయిల్,
కొంచెం ఆయిల్,
ఇందులో కొంచెం
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్
కొంచెం ఆల్రెడీ దాంట్లో వేసాను కాబట్టి దీంట్లో కొంచెమే, ఎక్కువ వేయట్లేదు. అండ్ ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర
అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. ఈరోజే మార్కెట్ కాబట్టి ఉంటాయి కంపల్సరీ.
అన్నీ ఫ్రెష్గా వచ్చాయి. అండ్ ఆల్సో కొంచెం
పచ్చిమిర్చి చీల్చి ఘాట్లు పెట్టి వేసుకుంటున్నాను.
చిల్లీని చీల్చి వేసేస్తున్నాం దీంట్లో.
రెండు.
సో ఇదన్నమాట బాగా బిర్యానీకి కావాల్సిన మాల్ మసాలా,
మసాలాలన్నీ ఇదండి ఒక రెండు
పచ్చిమిర్చి.
సో కర్రీ అది కలిపేటప్పుడు వేసాను. ఇందులో రైస్లోకి వేస్తున్నాను సాల్ట్.
ఎంత సాల్ట్ ఈరోజు మర్చిపోతున్నాం
బాగా బాయిల్ అవ్వాలి. సో ఇదండి, ఇదన్నమాట.
వేసారు.
సరే, ఇది మరిగేటప్పుడు రైస్ వేద్దాం అంతే.
సో ఇందులో వేసినవి అయితే అన్నీ క్లియర్గా ఉన్నాయండి,
కనబడుతున్నాయి, లెక్క పెట్టుకోండి మీరు కావాల్సితే.
హోల్ గరం మసాలా ఆల్మోస్ట్ అన్నీ వేసేసి పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకున్నాము. అండ్ అందులో ఇంకొంచెం ఎక్స్ట్రా అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము అంతే, అంతకుమించి ఏమి వేయలేదు ఇంకా, అంతే.
అంతే. ఇది మరిగాక రైస్ వేస్తాను నేను. సో ఇదండి, వాటర్ మరుగుతున్నాయి. నేను కొంచెం నిమ్మకాయ పిండుకుంటున్నాను, ఎందుకంటే అన్నం మొత్తం అతుక్కోకుండా ఉంటుంది, తెల్లగా వస్తుంది. సో ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను నేను.
సో ఇదండి రైస్ అయితే వేసుకుంటున్నాము. ఇలా మొత్తం వేసేసుకోవాలి ఇందులో.
సో ఇదండి, రైస్ వేసాం కదా, ఎక్కువ కలపకూడదు. స్టార్టింగ్ ఒకసారి కలపాలి. ఒక 80% అయిన తర్వాత మొత్తం తీసేసి నేను ఇందులో వేసేస్తాను. ఇదండి. సో ఇదండి, కొంచెం కలర్ వేసుకుంటున్నాము, కొంచెం రైస్ కలర్ రావడానికి. ఇదండి, ఎక్కువ లేదు, కొంచెమే.
ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే
ఇది పాలతోనే కలుపుతున్నా, పాలైనా నీళ్ళైనా మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. నేను పాలు ఉన్నాయి కాబట్టి పాలు వేస్తున్నాను అంతే. నీళ్ళు వేసుకున్నా నో ప్రాబ్లం. ఇది రెడీగా పెట్టుకుంటున్నాను, ఆల్రెడీ రైస్ అయిపోతుంది కదా, రెడీగా పెట్టుకుంటున్నాను అంతే. సో ఇదండి, రైస్ ఒక దిక్కు అయిపోతుంది. అదండి, ఇదండి ఆరెంజ్ కలర్. సో ఇదండి, ఇది 80% అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇందులో వేస్తున్నాను నేను. కొంచెం ఫస్ట్ వేడి నీళ్ళు తీసుకుంటున్నాం.
రైస్ అవి కూడా. సో ఇదండి దీంట్లో వేయడానికి.
సో ఇదండి, ఇందులో వేసాను కదా, ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు రైస్ వేసేస్తాం అంతే. ఇదండి అయిపోయింది కదా, రైస్ కూడా అయిపోయింది, 80% అయిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసేస్తాను.
సో ఇదండి ఇట్లా తీసుకొని మంచి.
డ్రై మసాలాలే కాబట్టి ఉన్నా ఏం కాదు, బట్ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని మొత్తం ఒకే దగ్గర కాకుండా అంతే కదమ్మా. సో ఇదండి, ఇలా మొత్తం తీసుకోవాలి.
మొత్తం ఇలా మొత్తం వేసుకున్నాక
చూపిస్తాం.
సగమే వస్తుంది. సో ఇదండి, ఇప్పుడు ఇది వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా వేసేసుకుందాం ఫస్ట్. దాని తర్వాత కొంచెం కొత్తిమీర అక్కడక్కడ, ఆల్రెడీ కొత్తిమీర ఎక్కువ వేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ వాటర్ వేస్తున్నాను, ఆరెంజ్ కలరు. మా ఆయనకి ఇష్టం ఉండదు కానీ మిల్క్లో కలిపింది ఏదో ఉంటుందని వేస్తున్నాను అంతే, మొత్తం వేయలేదు.
మిల్క్ అది.
ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నాను. సో ఇదండి, కొంచెం నెయ్యి, కొంచెం నెయ్యి వేసి పొయ్యి పెట్టా, సిమ్లో పెడతాను. ఒక 15 మినిట్స్ సిమ్లో పెడతాను అంతే. సో ఇదండి, ఒక్క 20 మినిట్స్ పెడతాను, సిమ్లో పెడుతున్నాను. ఒక్క 20 మినిట్స్ అయిపోయాక చూద్దాం దమ్ముకి. సో ఇదండి, ఈ వాటర్ కింద నేను వెయిట్ పెట్టేశాను, సిమ్లో మెల్లగా అవుతుంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. ఇది ఒక 20 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇది కాదు సోనా, ఇది కాదు, ఇది బాబా కాలుతాను.
వాటర్ కూడా మంచి హీట్ అయింది. మర్చిపోయింది మా
సో ఇదండి, చూద్దాం. ఆపేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను. ఏం లాంగ్వేజ్ ఏమో. ఇదండి, బాగుంది కదా రైస్ అయితే.
బాగా వచ్చింది రైస్.
ఇదండి,
వావ్,
ఇదండి.
యమ్మీ.
ఒక దాంట్లో సర్వ్ చేసుకుందాం.
ఇదిగోండి రైస్ అయితే మంచి పుల్ల పుల్లగా కుల్ల వచ్చింది అనమాట.
పుల్లలు పుల్లలుగా వచ్చింది, కుల్లం కుల్ల అన్నట్టు కుల్ల కుల్ల వచ్చి నీ లాంగ్వేజ్ వచ్చిందేమే. సో మంచిగా అతుక్కోకుండా స్టిక్కీ స్టిక్కీ కాకుండా మంచిగా వచ్చింది రైస్ మాత్రం, పొడి పొడిలాడుతుంది. సో ఇప్పుడు ఒక దాంట్లో సర్వ్ చేసుకుందాం. తీసుకో. సో ఇదండి, ఫైనల్గా అయితే దమ్ బిర్యానీ అయిపోయింది. చాలా టైం పట్టింది దమ్ అవ్వడానికి, ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పట్టింది. మొత్తం చేయడానికి చాలా టైమే పట్టింది. సో మా అమ్మాయికి ఎప్పటి నుంచో అడుగుతుంది, ఇది ఎక్కువ ప్రాసెస్ అని నేను చేయలేదు, లాస్ట్కి ఫైనల్గా చేసేసాను అనమాట. సో నేను మా అమ్మాయి చేసిన దమ్ బిర్యానీ ఇది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చికెన్ దమ్ బిర్యానీ.
చికెన్ దమ్ బిర్యానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసిన అయినా బాగా వచ్చింది. రైస్ మాత్రం ఇంత పొడి పొడిగా వచ్చిందో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ముద్ద ముద్ద రాకుండా ఫ్లాప్ అవ్వలేదు. ఓకే, సక్సెస్ అయింది. మా అమ్మాయి తిని చెప్తుంది, కానీ ఆ వీడియో ఏం పెట్టాలండి ఇలా. సో సండే స్పెషల్ వచ్చేసి మా చికెన్ దమ్ బిర్యానీ అయితే ఇది అనమాట. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే
మీరు లైక్ చేసిన, షేర్ చేయండి, ట్రై చేయండి.
ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు చేసుకునే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది.
ఈజీ ప్రాసెస్.
సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకునేటట్టు కొంచెం బాగుంటుంది. నాకైతే నచ్చింది అంతే. Thank you so much.
Thank you.